జిల్లా అడవుల జిల్లాని మరి వెనుకబడ్డాలని ముందే అవకాశం ఇచ్చడం అందరికీ నమస్కారం. మళ్ళొకసారి ఒక చిన్న సందర్భాన్ని గుర్తు చేస్తా. అంటే గద్దరన్నతో ఎక్కువ నేను ప్రయాణం చేయలేదు. అంటే చిన్నోని, అందరికంటే చిన్నోని, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మురళి నా పేరు. ఎక్కువ రోజులు ప్రసన్న బాలకృష్ణ గారి దగ్గర పనిచేసిన నేను. దాంట్లో ఒక చిన్న సందర్భం గద్దరన్నతో నాకు జరిగినటువంటి ఒక చిన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటా. ఈ సందర్భంగా ఒక ఒక రోజు సిద్దిపేటలో ఒక పెద్ద సభ సభ జరుగుతున్న సందర్భం లోపల గద్దరన్న అక్కడి నుంచి వస్తుంటాడు. అక్కడి నుంచి రాగా నేను వాడుతున్న నా చేతిలో మైక్ ఉన్నది. అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ నా దగ్గరికి మైక్ గుంజుకొని కిందికి తిప్పేసి నన్ను. అక్కడికి వచ్చిన గద్దరన్న ఒకటి అన్నాడు, అరే ఎవర్రా మీరంతా, అది ఇప్పుడే ఎదుగుతున్న మొగ్గరా, కాలు తొక్కకండి రావని అందుకని విలువని అన్నాడు. నన్ను అక్కడి నుంచి పిలిపించి మళ్ళా మైక్ ఇచ్చి నాతో పాట పాడిపించిన సందర్భాన్ని నేను ఎప్పుడు మర్చిపోను. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, జోహార్ జోహార్. ఉద్యమంలో నేను వాడిన పాట, అన్న పాట వాడేంత గొప్పది కాదు. ఊయల పాట, ఉద్యమ పాట, ఊపిరి వదిలిన వీరుల పాట, ఆశల పాట, చలి పాట, ఆశయ సాధన సాగని ఊట, పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట, అది జనాల అక్షర కోట, పంటసేలలో పశువుల కాపరి అశువుగా పలికిన మాట, అది ప్రపంచ బాధల బాట. పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట, అది జనాల అక్షర కోట. పంటసేలలో పశువుల కాపరి అశువుగా పలికిన మాట, అది ప్రపంచ బాధల బాట.
చైతన్య, జ్యోత్స్న, సుమలత డాన్సర్ పైకి రండి. శిరీష,
ఊయల పాట, ఉద్యమ పాట, ఊపిరి వదిలిన వీరుల పాట, ఊపిరి వదిలిన వీరుల పాట, ఊపిరి వదిలిన వీరుల ఆశల పాట, కలిపాట, ఆశయ సాధన కాగని ఊట, పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట, అది జనాల అక్షర కోట, పంటసేలలో పశువుల కాపరి అశువుగా పలికిన మాట, అది ప్రపంచ బాధల బాట.
దయచేసి బయట ఎవరు ఉండొద్దు, అందరు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
పాలమూరు పొత్తిళ్ళల పుట్టి ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట, ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట, ప్రభుత్వాన్ని ఆరు గల్లు రేపర్తిలో ఎదిగి మానవతను వెలిగించిన పాట, మానవతను వెలిగించిన పాట, మానవతను వెలిగించిన పాట. తూర్పురాను ఎదలో ఎల ఎదిగి తుఫాను వల చెలరేగిన పాట. పల్లె గడపలో ప్రజల గుండెలో మారుమోగిన పాట, అది జనాల అక్షర కోట, అది జనాల అక్షర కోట. ఆదిలాబాదు అడవిలో పుట్టి దొరతనాలనెదిరించిన పాట, సంబాతులో నీళ్ల కోసమై గొంతు ఎత్తి నినదించిన పాట, గొంతు ఎత్తి నినదించిన పాట, గొంతు ఎత్తి నినదించిన పాట. రావు రూపుల రగిలి రగిలి రాష్ట్ర సాధనకు సాగిన పాట, పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట, అది జనాల అక్షర కోట, అది జనాల అక్షర కోట, జనాల అక్షర కోట. పంటసేలలో పశువుల కాపరి అశుభుగా పలికిన మాట, అది ప్రపంచ బాధల బాట. ప్రపంచ బాధల బాట. జై గిద్దగలం, జై జై గిద్దగలం. ఖమ్మం మెట్టు కొండ కోనలో అక్షర దీపం పెట్టిన పాట, అక్షర దీపం పెట్టిన పాట, అక్షర దీపం పెట్టిన పాట. నల్లగొండలో నైజామానికి కోరిగడుతూ రేగిన పాట, కోరిగడుతూ రేగిన పాట, వేములవాడ అవనిలో ఎర్ర జెండలై ఎగిరిన పాట, పల్లె గడపలో ప్రజల గుండెలో మారుమోగిన పాట, అది జనాల అక్షర కోట, గుండెలో ప్రజల గుండెలో మారుమోగిన పాట, అది జనాల అక్షర కోట. పంటసేలలో పశువుల కాపరి అశువుగా పలికిన మాట, అది ప్రపంచ బాధల బాట. మెదకు సీమ నాగేటి సాళ్ళు నా ఆనవాళ్ళు అని పలికి పాట,
మానవాళు అని పలికిన పాట, మానవాళు అని పలికిన
ధరణి నగరులో కదిలి క్యాంపసులు కథన రంగమున నడిపిన పాట,
కథన రంగమున నడిపిన పాట, కథన రంగమున నడిపిన పాట.
జనగర్జనకై ఎన్సిపిసిలో కరెంటు కాంతిని మించిన పాట, పల్లె గడపలో ప్రజల గుండెలో మారుమోగిన పాట, అది జనాల అక్షరకోట, జనాల అక్షరకోట, అది జనాల అక్షరకోట. పంట సేలలో పశువుల కాపరి అశువుగా పలికిన మాట, అది ప్రపంచ బాధల పాట. ఊయల పాట, ఉద్యమ పాట, ఊపిరి వదిలిన వీరుల పాట,
ఊపిరి వదిలిన వీరుల పాట, ఊపిరి వదిలిన వీరుల
ఆశల పాట, ఆకలి పాట, ఆశయ సాధన కాగని ఊట, పల్లె గడపలో ప్రజల గుండెలు మారు మోగిన పాట, అది జనాల అక్షరకోట, అది జనాల అక్షరకోట, అది జనాల అక్షరకోట, అది జనాల అక్షరకోట. జోహార్ గద్దరన్న, ఒకసారి గట్టిగా అందరు జోహార్ గద్దరన్న,
జోహార్ జోహార్. జోహార్ జోహార్.